Kantara అనేటువంటి ఫస్ట్ పార్ట్ వచ్చినప్పుడు తీసిన వాళ్ళకి చేసిన వాళ్ళకి కూడా తెలుసో తెలియదో ఇది ఇంత పెద్ద సక్సెస్ అవుతుంది అని. కానీ రీజనల్ నుంచి నేషనల్, నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళి ఈ రోజు బుకింగ్స్ అన్ని హౌస్ఫుల్ అయిపోయి అక్టోబర్ రెండో తారీఖున మనందరం ఎదురు చూస్తున్నాము అంటే that is the real dedication of Rishab Shetty గారు అండ్ విజయ్ కిరగందూరు గారు. కంప్లీట్ టీమ్కి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఈ సినిమాకి ఫస్ట్ పార్ట్కి పాటలు అన్నీ రాసినటువంటి రాంబాబు గోసాల గారు ఇక్కడే ఉన్నారు. రాంబాబు గోసాల గారు ఈ సినిమాలోని రెండు పాటలు రాశారు మనకి కాంతారా the legend chapter వన్లో. వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. రాంబాబు గారు to please come on to the stage. అలాగే మా స్పాన్సర్స్ అందరికీ మరొకసారి స్పెషల్ thanks తెలియచెప్తూ ఉన్నాము. Shreyas Future City proudly presents the pre-release event of Kantara the Legend Chapter one and Rambabu garu to please speak.
అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా బాగున్నారా? వస్తున్నారు మన హీరో. అలాగే హోంబళ ఫిలిమ్స్లో ఫస్ట్ వచ్చిన కాంతారా సినిమాకి అన్ని పాటలు రాశాను. చాలా పెద్ద హిట్ అయ్యి ఆ కాంతారా తర్వాత ఈ కాంతారా వరకు హండ్రెడ్ మూవీస్కి సాంగ్స్ రాశాను. అంత పేరు తీసుకొచ్చింది ఈ కాంతారా సినిమా నాకు. మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాలో రెండు పాటలు రాశాను. సినిమా చాలా బాగుంటుంది. అలాగే ఆ, మన డివైన్ స్టార్ రిషబ్ శెట్టి గారు, ఆయనే యాక్ట్ చేస్తూ, ఆయనే డైరెక్షన్ చేస్తూ, ఆయనే రైటింగ్ అంతా ఆయనే. ఈ ఈ కాంతారా సినిమాని ఇంత చాలా చాలా పెద్ద హిట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే హోంబళ ఫిలిమ్స్లో కాంతారా, ఆ, బఘీరా ఇలా చాలా సినిమాలు రాశాను. హోంబళ ఫిలిమ్స్ వారికి thank you. Ajaneesh Loknath, ఆయన మ్యూజిక్ మనకి కాంతారాలో ఎ- ఎంత వైబ్ క్రియేట్ చేసిందో మనకు తెలుసు. అలాగే ఈ సినిమా కూడా ఆయన చాలా బాగా చేశారు. ఆ, అజనీష్ లోక్నాథ్ గారితో నాకు ఇది పదవ సినిమా, కంటిన్యూగా రాస్తూనే ఉన్నాను. అజనీష్ లోక్నాథ్ గారి టీంకి, బాబీ మేడంకి, విన్సెంట్ గారికి అందరికీ చాలా చాలా thanks చెప్తున్నాను. అలాగే నాకు ఇక్కడ తెలుగు వెర్షన్ రాసేటప్పుడు ఆ, నాకు సపోర్ట్ చేసిన హనుమాన్ చౌదరి అన్నకి, ప్రవీణ్ గారికి, శ్రీకాంత్ గారికి, మా కాంతారా టీం అందరికీ చాలా చాలా thank you. Rukmini Vasant గారు చాలా thanks అండి. బగీరాకి రాశాను మీ సినిమాకి, మళ్ళీ ఇప్పుడు ఈ కాంతారా. అలాగే మన ఎన్టీఆర్ నవరస నట నవరస నటన దేవర ఎన్టీఆర్, ఆయనకి welcome చెప్తూ నాకు డ్రీమ్ ఉంది ఆయన సినిమా కూడా పాట రాయాలని, అది త్వరలో నెరవేరుతుందని అనుకుంటున్నాను. Thank you, thank you very much. All the very best to Kantara team.
ఎస్ అండి, మీరు తప్పకుండా ఎన్టీఆర్ గారికి పాట రావాలి, రాయాలి, అది చాలా పెద్ద సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎనర్జీ ఎలా ఉంటుంది అంటే, నేను స్టూడెంట్ నంబర్ వన్ నుంచి చూస్తూ ఉన్నాను, ఈ ఎనర్జీ పెరగడమే కానీ అసలు తగ్గడం అనేది జరగదు. ఒక్కొక్కళ్ళని కదిపితే అమ్మ తోడు డైలాగులు మామూలుగా ఇరగదీయరు. అసలు ఎవరిని డైలాగ్ అడగాలి అని నేను అనుకుంటూ ఉన్నాను. రుక్మిణి గారు, very very hearty welcome to you అండి, వెరీ హార్టీ welcome. అసలు ఏంటో మీరు నేను ఎంత అందంగా ఉన్నాము అసలు ఈరోజు. కూర్చోండి, యూత్ కదా అలాగే ఉంటుంది, కూర్చోండి. ఇక్కడ ఫ్యాన్స్ లో డైలాగ్ చెప్పే ఫ్యాన్ ఎవరు? ఓకే ఓకే ఓకే, నాకు తెలుసు, నేను కదిపితే మొత్తం ఉండేటువంటి వాళ్ళల్లో మినిమం నాకు ఒక రెండు వేల మంది అయినా దొరుకుతారు డైలాగ్స్ చెప్పడానికి అని. సార్ చెప్పండి, మీ పేరేంటి?
కృష్ణ.
ఆయన ఎందుకు మీరు వెనక్కి లాగుతున్నారు, వదిలేయండి. ఓకే చెప్పండి, మీ పేరు?
కృష్ణ అండి.
కృష్ణ గారు ఏ డైలాగ్ చెప్పబోతున్నారు? అటు తిరగండి, అటు తిరగండి. ఎస్, ఇప్పుడు ఇది ఇది ఎన్టీఆర్ గారు చూస్తున్నారు డైరెక్ట్గా, చెప్పండి.
ఏమంటివి ఏమంటివి జాతి నెపమున సూత సుతనకు అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి తన పతి ప్రాణం దక్కించుకున్న సతీమణి సావిత్రిదే జాతి.
మానవ జాతి,
తన భక్తితో సాక్షాత్ పరమశివుణ్ణే ప్రత్యక్షంగా గావించి ప్రాణహరులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయునిదే.
మానవ జాతి.
నేడు మీరు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుడియా.
ఎంత మాట, ఎంత అవివేకం, ఎంత కుసంస్కారము. అందరికీ వచ్చే డైలాగ్ మొత్తం కదిపితే నేను చెప్పేస్తా. Okay, thank you, thank you so much అండి, సూపర్. ఇంకెవరు అటువైపా? ఓకే, ఈ లోపు మనకి కాంతారా సినిమాతో సూపర్ సెన్సేషన్ ని క్రియేట్ చేసిన మా hero, writer, director Rishab Shetty గారికి వెరీ వెరీ హార్టీ welcome తెలియజెప్తున్నాము. Hundred percent dedication, hundred percent hard work, hundred percent క్రియేటివిటీకి care of address none other than Kantara సినిమాతో ఇంటర్నేషనల్లీ వరల్డ్ వైడ్ సెన్సేషన్ ని క్రియేట్ చేసినటువంటి రిషబ్ శెట్టి గారు బర్మేగా కనిపించబోతున్నటువంటి ఈ శుభ తరుణంలో రిషబ్ గారు very very hearty welcome to you. And అలాగే ప్రగతి గారు very very hearty welcome to you. ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? కాంతారా సినిమా ఈ రోజున మనందరం మాట్లాడుకుంటున్నాము అంటే దాని వెనకాల పనిచేసినటువంటి ప్రతి ఒక్క టెక్నీషియన్, ప్రతి ఒక్క యాక్టర్ కి శుభాకాంక్షలు తెలియజెప్తూ ఉన్నాము.
We would like to thank our brand partners, Cycle Agarbatti, Country Delight, Kurlon, Bim Shuddham and Abharan Timeless Jewellery, marketing and branding partner Mythri Media Works, M C Mentions, uh, the brand partners Mysore Sandalwood, White Gold, Cycle Agarbatti, Country Delight, Kurlon, Vim Shuddh and Abharan Timeless Jewellery. Our marketing partners are Silly Monks and Devo, and marketing and branding, branding partners are Mythri Media Works. Special thanks to them. అలాగే మా డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ కూడా special thanks. Nizam Mythri Distributors, Uttarandhra Vighneshwara Entertainments through Varahi Chalanachitram, East Godavari and West Godavari Geetha Film Distributors, Guntur Varahi Chalanachitram, Krishna K S N.